Breaking news. చిచ్చి, ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పరువునంతా తీసింది రేవంత్ ప్రభుత్వం. ఎంత దారుణం అనంటే, మిస్ మ్యాగీ ఎప్పుడైతే ఇంగ్లాండ్ వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఆరోపణలన్నీ ఒక్కొక్కటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ మిస్ వరల్డ్ పోటీలో తాను ఎదుర్కొన్న చేదు అనుభవాలపై miss England milla magee చేసిన ఆరోపణల తర్వాత కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. స్పాన్సర్ల కోసం గేట్లెత్తిన నిర్వాహకులు, అక్కడే కొందరి అనుచిత ప్రవర్తన మ్యాగీ ఆరోపణలతో వెలుగులోకి. మింగిల్ కావాలంటూ సుందరీమణులకు ఓ అధికారి సూచన. ఒక్కో టేబుల్కు 6 అతిథులు, ఇద్దరేసి కంటెస్టెంట్లు. షెడ్యూల్లో లేని కార్యక్రమాల నిర్వహణపై అనుమానాలు. ముగ్గురు మహిళా పోలీస్ అధికారులతో అంతర్గత విచారణ. మిస్ ఇంగ్లాండ్ కూర్చున్న టేబుల్ వద్ద ఏం జరిగిందని ఆరా. ప్రాథమిక నివేదిక అందచేత ధృవీకరించని ప్రభుత్వ వర్గాలు. పోటీల నిర్వహణకు స్పాన్సర్లను వెతికే పనిలో భాగంగా చౌమల్లా ప్యాలెస్లో ఏర్పాటు చేసిన విందు సందర్భంగా అతిథులు వ్యవహరించిన తీరే ఈ వివాదానికి మూల కారణంగా కనిపిస్తుంది. మిస్ వరల్డ్ పోటీలకు 54 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. ఇందులో 27 కోట్లు ప్రభుత్వం, మరో 27 కోట్లు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించే సంస్థ ఖర్చు పెట్టేలా ఒప్పందం చేసుకున్నారు. పోటీలకయ్యే ఖర్చును స్పాన్సర్ల ద్వారా సమకూర్చుకోవాలని ప్రభుత్వం భావించింది. ఇందుకోసం సీనియర్ ఐపీఎస్ అధికారి అధ్యక్షతన కమిటీ నియమించింది. ప్రభుత్వం తరపున స్పాన్సర్షిప్ను ఆహ్వానించారు. స్పాన్సర్ చేయడానికి కొన్ని వాణిజ్య సంస్థలు కూడా ఆసక్తిని కనబర్చినట్టు తెలిసింది. అధికారిక, అనధికారిక ఒప్పందమని రెండు షరతులను కొందరు అధికారులు పెట్టడంతో ఆ వాణిజ్య సంస్థలు కాస్త స్పాన్సర్షిప్ను చేయడానికి నిరాకరించినట్టు తెలుస్తుంది. అందాల పోటీలు ముగింపు దశలకు వచ్చినప్పటికీ స్పాన్సర్స్ ముందుకు రానట్టు సమాచారం. దీంతో చౌమల్లా ప్యాలెస్లో విందు ఏర్పాటు చేసి ప్రముఖులను ఆహ్వానించి స్పాన్సర్షిప్ రాబట్టాలని వేసిన ప్రణాళిక ఇప్పుడు వివాదాస్పదమైంది. అయితే ఇందులో 300 మందికి ఆహ్వానం వచ్చింది. భారత్ పాక్ యుద్ధ వాతావరణ నేపథ్యంలో తొలుత రాష్ట్ర ప్రభుత్వం తరపున అందాల భామలకిచ్చే విందును రద్దు చేసినట్టు సచివాలయ వర్గాలు ప్రకటించినాయి. కానీ అధికారులు ఆగమేఘాల మీద మళ్లీ విందు ఏర్పాట్లు చేశారు. ప్రముఖుల పేరుతో 300 మందిని ఆహ్వానించారు. వీరిలో బిజినెస్, నిర్మాణ రంగం, స్థిరాస్తి వ్యాపారం, సినిమా, ఫార్మా, హోటల్, మెడికల్, రాజకీయ రంగాలకు చెందిన వారున్నారు. అధికార పార్టీకి చెందిన నేతలు కూడా ఉన్నారు. స్పాన్సర్స్ కోసమే చౌమల్లా ప్యాలెస్లో కొందరు అధికారులు విందు ఏర్పాటుకు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఒక్కొక్క అతిథి నుంచి 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు స్పాన్సర్షిప్ నిధులు సేకరించాలని అధికారులు ఆలోచించినట్టుగా తెలుస్తుంది. అయితే Easy evening, free to mingle అంటూ వాళ్ళకు చెప్పిన విధానమే ఇప్పుడు వివాదాలకు దారితీస్తుంది. చౌమల్లా ప్యాలెస్ విందుకు వివిధ రంగాల ప్రముఖులు, ధనవంతులు హాజరైన తర్వాత జరిగిన పరిణామాలు విమర్శలకు దారితీస్తున్నాయి. విందు నిర్వాహకులు అతిథులందరినీ సాదరంగా టేబుల్స్ వద్ద కూర్చోబెట్టారు. ఒక్కో టేబుల్ వద్ద ఆరుగురు విఐపీలు కూర్చునే వీలు కల్పించారు. ఆరుగురు ప్రముఖులు కూర్చున్న చోట ఇద్దరి సుందరీమణులను కూర్చోబెట్టినట్టు సమాచారం. ఆ సమయంలో ప్రభుత్వ ఉన్నతాధికారి మాట్లాడుతూ అతిథులతో అందాల భామల్ని మాట్లాడాలని, ఒకరినొకరు పరిచయం చేసుకోవచ్చని, దాని ఉద్దేశం కూడా ఒకసారి చూద్దాం. Dear girls and gentlemens, this is the easy evening. You are free to mingle. If someone catches your eye, you can go and talk to them. You can share your opinions. You can take selfie and photos. It can be use you like. ఈ రకంగా ప్రకటన చేసిరు. అర్థమైంది కదా? మీకు ఇష్టం వచ్చినట్టుగా చాలా ఫ్రీగా ఉండొచ్చు. ఎవరన్నా ఒకరు మీ కళ్ళకి క్యాచ్ చేయొచ్చు and you can go and talk to them. You can share your opinions. You can take selfie and photos. It can be use you like. So ఈ ప్రకటనలే ఇప్పుడు సంచలనంగా మారాయి. కొందరు విఐపీలు వివిధ దేశాల సుందరీమణుల వద్దకు వెళ్లి ఫోటోలు, సెల్ఫీలు దిగారు. కానీ మరికొందరు హద్దుమీరి ప్రవర్తించినట్టు తెలుస్తుంది. అధికార పార్టీ నేత ఒకరు ఓ దేశ సుందరి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తన కనబర్చినట్టు సమాచారం. తీవ్ర అసహనానికి గురైన సదరు యువతి పక్కనే ఉన్న అధికార పార్టీకి చెందిన మహిళా నాయకురాలికి ఫిర్యాదు చేయగా ఆమెకు భాష అర్థం కాగా పట్టించుకోనట్టు తెలిసింది. ఆ నాయకుడు ఎవరు, బాధిత అందాల భామ ఎవరనే విషయంపై ఇంటెలిజెన్స్ అధికారులు ఆరా తీస్తున్నట్టు సమాచారం. అయితే అందాల భామలతో బ్రాండ్ల ప్రమోషన్, మిస్ వరల్డ్ సంస్థ నిర్వాహకులు పోటీదారులకు ఇచ్చిన షెడ్యూల్లో లేని కార్యక్రమాలను చేర్చినట్టు తెలుస్తుంది. కంటెస్టెంట్లు ఆయా కార్యక్రమాల్లో పాల్గొనేలా నిర్వాహకులు ఒత్తిడి చేసినట్టు ప్రచారం జరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారులతో 5 లక్షల నుంచి 10 లక్షల పారితోషికం మాట్లాడుకొని కంటెస్టెంట్లను ఆయా కార్యక్రమాల ప్రమోషన్లకు తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. కొన్ని ప్రైవేట్ సంస్థల బ్రాండ్లను ప్రమోట్ చేయడమే దీని ఉద్దేశమని చర్చ కూడా జరుగుతుంది. అయితే మ్యాగీకి మద్దతు, నిర్వాహకులపై విమర్శలు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లను వారి ఈవెంట్స్కు పరిమితం చేయకుండా ఇతర కార్యక్రమాల్లో పాల్గొనేలా చేయడమేంటని నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. షెడ్యూల్ను ఫాలో కాకుండా స్పాన్సర్స్ కోసమే, ప్రచారం కోసమో వారిని వివిధ ప్రాంతాలకు తిప్పడమేంటని నిలదీస్తున్నారు. ప్రభుత్వం, నిర్వాహకులు, అధికారుల తీరు వల్ల తెలంగాణతో పాటు దేశ ప్రతిష్టను దెబ్బతీశారని మండిపడుతున్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు వివిధ దేశాలకు ప్రతినిధులు అనే విషయం మర్చిపోయి గల్లీ లీడర్లు సైతం అనుమతిస్తే వారు బంధువులు, స్నేహితులతో కలిసి ఫోటోలు తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల వల్లే milla magee కూడా మంకీ షో వంటి కామెంట్స్ చేశారని గుర్తు చేస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ లోపంతో హైదరాబాద్ పేరును అబాసుపాలు చేశారని మండిపడుతున్నారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చిచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పరువునంతా తీసింది రేవంత్ ప్రభుత్వం. ఎంత దారుణం అనంటే మిస్ మ్యాగీ ఎప్పుడైతే ఇంగ్లాండ్ వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఆరోపణలన్నీ ఒక్కొక్కటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ మిస్ వరల్డ్ పోటీలో తాను ఎదుర్కొన్న చేదు అనుభవాలపై miss England milla magee చేసిన ఆరోపణల తర్వాత కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. స్పాన్సర్ల కోసం గేట్లెత్తిన నిర్వాహకులు, అక్కడే కొందరి అనుచిత ప్రవర్తన మ్యాగీ ఆరోపణలతో వెలుగులోకి. మింగిల్ కావాలంటూ సుందరీమణులకు ఓ అధికారి సూచన. ఒక్కో టేబుల్కు 6 అతిథులు, ఇద్దరేసి కంటెస్టెంట్లు. షెడ్యూల్లో లేని కార్యక్రమాల నిర్వహణపై అనుమానాలు. ముగ్గురు మహిళా పోలీస్ అధికారులతో అంతర్గత విచారణ. మిస్ ఇంగ్లాండ్ కూర్చున్న టేబుల్ వద్ద ఏం జరిగిందని ఆరా. ప్రాథమిక నివేదిక అందచేత ధృవీకరించని ప్రభుత్వ వర్గాలు. పోటీల నిర్వహణకు స్పాన్సర్లను వెతికే పనిలో భాగంగా చౌమల్లా ప్యాలెస్లో ఏర్పాటు చేసిన విందు సందర్భంగా అతిథులు వ్యవహరించిన తీరే ఈ వివాదానికి మూల కారణంగా కనిపిస్తుంది. మిస్ వరల్డ్ పోటీలకు 54 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. ఇందులో 27 కోట్లు ప్రభుత్వం, మరో 27 కోట్లు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించే సంస్థ ఖర్చు పెట్టేలా ఒప్పందం చేసుకున్నారు. పోటీలకయ్యే ఖర్చును స్పాన్సర్ల ద్వారా సమకూర్చుకోవాలని ప్రభుత్వం భావించింది. ఇందుకోసం సీనియర్ ఐపీఎస్ అధికారి అధ్యక్షతన కమిటీ నియమించింది. ప్రభుత్వం తరపున స్పాన్సర్షిప్ను ఆహ్వానించారు. స్పాన్సర్ చేయడానికి కొన్ని వాణిజ్య సంస్థలు కూడా ఆసక్తిని కనబరిచినట్టు తెలిసింది. అధికారిక, అనధికారిక ఒప్పందమని రెండు షరతులను కొందరు అధికారులు పెట్టడంతో ఆ వాణిజ్య సంస్థలు కాస్త స్పాన్సర్షిప్ని చేయడానికి నిరాకరించినట్టు తెలుస్తుంది. అందాల పోటీలు ముగింపు దశలకు వచ్చినప్పటికీ స్పాన్సర్స్ ముందుకు రానట్టు సమాచారం. దీంతో చౌమల్లా ప్యాలెస్లో విందు ఏర్పాటు చేసి ప్రముఖులను ఆహ్వానించి స్పాన్సర్షిప్ రాబట్టాలని వేసిన ప్రణాళిక ఇప్పుడు వివాదాస్పదమైంది. అయితే ఇందులో 300 మందికి ఆహ్వానం వచ్చింది. భారత్ పాక్ యుద్ధ వాతావరణ నేపథ్యంలో తొలుత రాష్ట్ర ప్రభుత్వం తరపున అందాల భామలకిచ్చే విందును రద్దు చేసినట్టు సచివాలయ వర్గాలు ప్రకటించినాయి. కానీ అధికారులు ఆగమేఘాల మీద మళ్లీ విందు ఏర్పాట్లు చేశారు. ప్రముఖుల పేరుతో 300 మందిని ఆహ్వానించారు. వీరిలో బిజినెస్, నిర్మాణ రంగం, స్థిరాస్తి వ్యాపారం, సినిమా, ఫార్మా, హోటల్, మెడికల్, రాజకీయ రంగాలకు చెందిన వారున్నారు. అధికార పార్టీకి చెందిన నేతలు కూడా ఉన్నారు. స్పాన్సర్స్ కోసమే చౌమల్లా ప్యాలెస్లో కొందరు అధికారులు విందు ఏర్పాటుకు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఒక్కొక్క అతిథి నుంచి 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు స్పాన్సర్షిప్ నిధులు సేకరించాలని అధికారులు ఆలోచించినట్టుగా తెలుస్తుంది. అయితే Easy evening, free to mingle అంటూ వాళ్ళకు చెప్పిన విధానమే ఇప్పుడు వివాదాలకు దారితీస్తుంది. చౌమల్లా ప్యాలెస్ విందుకు వివిధ రంగాల ప్రముఖులు, ధనవంతులు హాజరైన తర్వాత జరిగిన పరిణామాలు విమర్శలకు దారితీస్తున్నాయి. విందు నిర్వాహకులు అతిథులందరినీ సాదరంగా టేబుల్స్ వద్ద కూర్చోబెట్టారు. ఒక్కో టేబుల్ వద్ద ఆరుగురు విఐపీలు కూర్చునే వీలు కల్పించారు. ఆరుగురు ప్రముఖులు కూర్చున్న చోట ఇద్దరి సుందరీమణులను కూర్చోబెట్టినట్టు సమాచారం. ఆ సమయంలో ప్రభుత్వ ఉన్నతాధికారి మాట్లాడుతూ అతిథులతో అందాల భామల్ని మాట్లాడాలని, ఒకరినొకరు పరిచయం చేసుకోవచ్చని, దాని ఉద్దేశం కూడా ఒకసారి చూద్దాం. Dear girls and gentlemens, this is the easy evening. You are free to mingle. If someone catches your eye, you can go and talk to them. You can share your opinions. You can take selfie and photos. It can be use you like. ఈ రకంగా ప్రకటన చేసిరు. అర్థమైంది కదా? మీకు ఇష్టం వచ్చినట్టుగా చాలా ఫ్రీగా ఉండొచ్చు. ఎవరన్నా ఒకరు మీ కళ్ళకి క్యాచ్ చేయొచ్చు and you can go and talk to them. You can share your opinions. You can take selfie and photos. It can be use you like. So ఈ ప్రకటనలే ఇప్పుడు సంచలనంగా మారాయి. కొందరు విఐపీలు వివిధ దేశాల సుందరీమణుల వద్దకు వెళ్లి ఫోటోలు, సెల్ఫీలు దిగారు. కానీ మరికొందరు హద్దు మీరి ప్రవర్తించినట్టు తెలుస్తుంది. అధికార పార్టీ నేత ఒకరు ఓ దేశ సుందరి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తన కనబర్చినట్టు సమాచారం. తీవ్ర అసహనానికి గురైన సదరు యువతి పక్కనే ఉన్న అధికార పార్టీకి చెందిన మహిళా నాయకురాలికి ఫిర్యాదు చేయగా ఆమెకు భాష అర్థం కాగా పట్టించుకోనట్టు తెలిసింది. ఆ నాయకుడు ఎవరు, బాధిత అందాల భామ ఎవరనే విషయంపై ఇంటెలిజెన్స్ అధికారులు ఆరా తీస్తున్నట్టు సమాచారం. అయితే అందాల భామలతో బ్రాండ్ల ప్రమోషన్, మిస్ వరల్డ్ సంస్థ నిర్వాహకులు పోటీదారులకు ఇచ్చిన షెడ్యూల్లో లేని కార్యక్రమాలను చేర్చినట్టు తెలుస్తుంది. కంటెస్టెంట్లు ఆయా కార్యక్రమాల్లో పాల్గొనేలా నిర్వాహకులు ఒత్తిడి చేసినట్టు ప్రచారం జరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారులతో 5 లక్షల నుంచి 10 లక్షల పారితోషికం మాట్లాడుకొని కంటెస్టెంట్లను ఆయా కార్యక్రమాల ప్రమోషన్లకు తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. కొన్ని ప్రైవేట్ సంస్థల బ్రాండ్లను ప్రమోట్ చేయడమే దీని ఉద్దేశమని చర్చ కూడా జరుగుతుంది. అయితే మ్యాగీకి మద్దతు, నిర్వాహకులపై విమర్శలు, మిస్ వరల్డ్ కంటెస్టెంట్లను వారి ఈవెంట్స్కు పరిమితం చేయకుండా ఇతర కార్యక్రమాల్లో పాల్గొనేలా చేయడమేంటని నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. షెడ్యూల్ను ఫాలో కాకుండా స్పాన్సర్స్ కోసమే, ప్రచారం కోసమో వారిని వివిధ ప్రాంతాలకు తిప్పడమేంటని నిలదీస్తున్నారు. ప్రభుత్వం, నిర్వాహకులు, అధికారుల తీరు వల్ల తెలంగాణతో పాటు దేశ ప్రతిష్టను దెబ్బతీశారని మండిపడుతున్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు వివిధ దేశాలకు ప్రతినిధులు అనే విషయం మర్చిపోయి గల్లీ లీడర్లు సైతం అనుమతిస్తే వారు బంధువులు, స్నేహితులతో కలిసి ఫోటోలు తీసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల వల్లే milla magee కూడా మంకీ షో వంటి కామెంట్స్ చేశారని గుర్తు చేస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ లోపంతో హైదరాబాద్ పేరును అబాసుపాలు చేశారని మండిపడుతున్నారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చిచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పరువునంతా తీసింది రేవంత్ ప్రభుత్వం. ఎంత దారుణం అనంటే మిస్ మ్యాగీ ఎప్పుడైతే ఇంగ్లాండ్ వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఆరోపణలన్నీ ఒక్కొక్కటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ మిస్ వరల్డ్ పోటీలో తాను ఎదుర్కొన్న చేదు అనుభవాలపై miss England milla magee చేసిన ఆరోపణల తర్వాత.